సింపుల్ వెయిట్ లాస్ రెసిపీ సిరీస్లో ఈరోజు tofu తో ఒక burji చూసేద్దాము. దీనికోసం ప్యాన్లో ఒక స్పూన్ గీ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరుగు వేసి పసుపు, ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత టొమాటో తరుగు వేసి మగ్గించుకోవాలి. టొమాటోల్లో కూడా పచ్చివాసన పోయిన తర్వాత మీకు నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బఠానీలు, క్యాప్సికమ్, క్యారెట్ వేసుకున్నాను. అవి కూడా కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక పావు కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుని కారం, జీలకర్ర పొడి, అలానే చికెన్ మసాలా వేసుకుని కుక్ చేసుకోవాలి. ఆ కొద్దిగా వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి వెజిటబుల్స్ అనేవి బాగా కుక్ అవుతాయి. ఇవి కుక్ అయిన తర్వాత మనం ఇందులో tofu అనేది యాడ్ చేసుకోవాలి. ఇది సోయాతో తయారు చేస్తారనమాట. మనకి పన్నీర్ కన్నా హెల్తియర్ ఆప్షన్, ఫ్యాట్ అనేది తక్కువ ఉంటుంది. అది ఒక కప్ వేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర తరుగు వేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది. ఇది యాజ్ it is మీల్లో తీసుకోవచ్చు, లేదా రోటీతో కూడా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.